దేవుని వాక్యం భయభక్తులతో చదువుకుందాము. నిర్గమకాండము 12వ అధ్యాయము. మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగు సెలవిచ్చెను, నేలలో ఈ నెల మీకు మొదటిది, నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబములు లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రెపిల్లను భుజించుటకు ప్రతివాని భుజమును పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. ఈ నెల 14వ దినము వరకు మీరు దాని నుంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాని తిను ఇండ్ల ద్వార బంధము రెండు నిలుపు కొమ్ముల మీదను పై కమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదు కూరలతో దాన్ని తినవలెను. దాని తలను, దాని కాళ్ళను, దాని అంత్రములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను. దానిలో ఉడికి ఉడకని దానిను నీళ్ళతో వండబడినదైనను తిననే తినకూడదు. ఉదయకాలము వరకు దానిలోదేదియు మిగిలింపకూడదు. ఉదయకాలము వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చి వేయవలెను. మీరు దానిని తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషుల్లోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి ఎంతయు హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను. నేను యెహోవాను. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయెదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును. మీరు యెహోవాకు పండుగగా దాన్ని ఆచరింపవలెను. తరతరములకు నిత్యమైన కట్టడగా దాన్ని నాచరింపవలెను. 7 దినములు పులియని రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను. మొదటి దినము మొదలుకొని 7 దినముల వరకు పులిసిన దాన్ని తిను ప్రతి మనుష్యుడు ఇశ్రాయేలులో నుండి కొట్టివేయబడును. ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను, ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. ఆ దినముల యందు ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచుకొనవచ్చును. అదియు కాక మరి ఏ పనియు చేయకూడదు. పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలెను. ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించి తిని గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినము ఆచరింపవలెను. ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును. మొదటి నెల 14వ దినము సాయంకాలము మొదలుకొని ఆ నెల 21వ దినము సాయంకాలము వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను. 7 దినములు మీ ఇండ్లలో పొంగినదేదియును ఉండకూడదు. పులిసినదేదియు తినువాడు అన్యుడే కాని దేశములో పుట్టినవాడే కాని ఇశ్రాయేలు సమాజంలో నుండక కొట్టివేయబడును. మీరు పులిసినదేదియు తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటినే తినవలెనని చెప్పుమనెను. కాబట్టి మోషే ఇశ్రాయేలుల పెద్దల అందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లలను తీసుకొని పస్కా పశువును వధించుడి. మీరు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెములోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పైకమ్మిని 2 నిలువు కమ్ములకును పల్లెములోనికి రక్తమును తాకింపవలెను. తరువాత మీలోనెవరును ఉదయము వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదనున్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపులను దాటిపోవును. మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయుడి. కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరించవలెను. యెహోవా తాను సెలవిచ్చినట్లు మీకిచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తరువాత మీరు దీన్ని ఆచరింపవలెను. మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారమేమిటిని మిమ్ము నడుగునప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కాబలి, ఆయన ఐగుప్తీయులను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయుల ఇండ్లను విడిచి పెట్టెను అనవలెనని చెప్పెను. అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారము చేసిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళి అలాగు చేసిరి. యెహోవా మోషే అహరోనులు ఆజ్ఞాపించినట్లే చేసిరి. అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనం మీదన్న కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీల యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరినీ, పశువుల తొలిపిల్లలందరినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోను పిలిపించి వారిని, మీరును ఇశ్రాయేలును లేచి నా ప్రజల మధ్య నుండి బయలువెళ్ళుడి. మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి, నన్ను దీవించుడని చెప్పెను. ఐగుప్తీయులు మనమందరము చచ్చిన వారమనుకొని తమ దేశములో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసిరి. కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను చేసి కొని అది పులియక మునిపే పిండి పిసుక తొట్టెలతో దానిని మూట కట్టుకొని తమ భుజముల మీద పెట్టుకొని పోయిరి. ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తుల యొద్ద నుండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు రామెసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయిరి. వారు పిల్లలు గాక కాల్బలము 6 లక్షల వీరులు, అనేకులైన అన్యజనుల సమూహమును, గొర్రెలు, ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మందయును వారితో కూడా బయలుదేరెను. వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి. వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టుడి తడువు చేయలేకపోయిరి గనుక అది పులిసియుండదు. వారు తమ కొరకు వేరొక ఆహారమును సిద్ధపరచుకొని ఉండలేదు. ఇశ్రాయేలు ఐగుప్తులో నివసించిన కాలము 430 సంవత్సరములు. ఆ 430 సంవత్సరములు గడచిన తరువాత జరిగినదేమనగా, ఆ దినమందే యెహోవా సేనలన్నీ ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిపోయెను. ఆయన ఐగుప్తు దేశములో నుండి వారిని బయటికి రప్పించినందుకు ఇది యెహోవాకు ఆచరింపదగిన రాత్రి. ఇశ్రాయేలందరూ తమ తమ తరములలో యెహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇదే. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ. అన్యుడెవడును దాన్ని తినకూడదు గాని వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందినవాడైతే దాన్ని తినవచ్చును. పరదేశీ కూలికి వచ్చిన దాసుడు దాన్ని తినకూడదు. మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలెను. దాని మాంసములో కొంచెమైనను ఇంటిలో నుండి బయటికి తీసుకొని పోకూడదు. దానిలో ఒక్క ఎముకైనను మీరు విరవకూడదు. ఇశ్రాయేలీయుల సర్వ సమాజము ఈ పండుగను ఆచరింపవలెను. నీ యొద్ద నివసించు పరదేశి యెహోవా పస్కాను ఆచరింప గోరిన యెడల అతనికి కలిగిన ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. తరువాత అతడు సమాజములో చేరి దాన్ని ఆచరింపవచ్చును. కాబట్టి వాడు మీ దేశములో పుట్టిన వానితో సముడగును సున్నతి పొందినవాడు దాన్ని తినకూడదు. దేశస్థునికి మీలో నివసించు పరదేశికిని దీని గూర్చి ఒక్కటే విధి ఉండవలెననెను. ఇశ్రాయేలులందరూ అలాగు చేసిరి. యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. యెహోవా ఇశ్రాయేలును వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రంపించెను. ఆమేన్.
మోషే సుఖోపవాసంలోని 12వ దినము. ఐగుప్తులో దైవ ప్రణాళిక ఏర్పాటు, వేర్పాటు, ఏర్పాటు. నిర్గమకాండము 9వ అధ్యాయం 1వ వచనం నుండి 35 వచనముల వరకు. ప్రార్థన. తండ్రి, నీ పిల్లలకు నీవు ఇచ్చిన ఆధిక్యతలు మేము గ్రహింపలేము. లోకములో వారు తృణీకరింపబడినప్పటికీ, తక్కువగా ఎంచబడినప్పటికీ నిన్ను బట్టి వారు అధికులే, మేమును గనులమే, నీ మహిమ సాధనములమే. అలాగు అన్ని స్థితులలోని వారిని అందరినీ నీ సాధనములుగా వాడుకొనగలవు గనుక నీ ఉపకారాత్మను మాకు దయచేసి మాతో మాట్లాడుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. ఇశ్రాయేలీలు తమ దేశమును విడిచి ఐగుప్తు దేశములోనికి ప్రవేశించిరి. అలాగు ప్రవేశించిన ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశులైన వారు హెబ్రీయులని పిలిచెడివారు. వారు ఏ మాట అన్నారో ఇప్పుడు దేవుడను ఇశ్రాయేలీయులైన వారిని అదే మాట అనుచున్నారు. ఐగుప్తు దేశము గొప్ప దేశము. వారు ధనవంతులు, విద్యావంతులు, నాగరికత కలిగిన వారు. అందువల్ల వారు తమను గూర్చి హెచ్చుగా తలంచెడివారు, ఇతరులను తృణీకరించెడివారు. అలాగు ఇశ్రాయేలీలను కూడా తృణీకరించిరి. కానీ ఇశ్రాయేలీయులు దేవుని వలన ఏర్పాటు చేయబడిన జనాంగమని వారు గ్రహింపలేదు, గుర్తించలేదు. వారికి వారి దేశమును బట్టి, వారి ఆచారములను బట్టి, వారి దేవతలను బట్టి వారికి అతిశయమున్నది. అందువల్ల హెబ్రీయుల దేవుడైన యెహోవాను కూడా విసర్జించిరి. ఈ కాలమందు కూడా అలాగే కనబడుచున్నది. లోకములోని వారందరూ రెండు గుంపులుగా ఏర్పరచబడిరి.
1 విశ్వాసుల గుంపు, 2 అవిశ్వాసుల గుంపు. అవిశ్వాసులైన వారికి ఈ లోకములో ఘనత, ధనము, పలుకుబడి మొదలగువన్నీ ఉన్నవి. దేవుడు స్వయముగా హెబ్రీయుల దేవుడు ఈలాగు చెప్పుచున్నాడని ఫరోతో చెప్పుమని మోషేతో చెప్పును. నా జనమును ఐగుప్తీయుల నుండి వేరు చేస్తానని నిర్గమకాండము 8వ అధ్యాయములో యెహోవా దేవుడు చెప్పెను. అనగా ఇశ్రాయేలీయులు జనాంగమును విడదీయుట. అలాగే 9వ అధ్యాయములో జనమే కాదు గాని ఆ జనము యొక్క పశువులను కూడా విడదీస్తారని దేవుడు చెప్పెను. అలాగే దేవుడు విశ్వాసులను అవిశ్వాసులను వేరు చేయుట మాత్రమే కాక విశ్వాసులకు కలిగిన ఆస్తిని కూడా వేరు చేయును. విశ్వాసుల యొద్ద నుండి అవిశ్వాసులకు ఏమీయు చెందకుండా దేవుడు వేరు చేయును. హెబ్రీయులు నివసించు గోషెను దేశంలో జంతువులకు జబ్బులు రాలేదు గాని ఐగుప్తు దేశంలో నివసించు మనుషులకు వారి జంతువులకు జబ్బులు కలిగెను. హెబ్రీయులకు జబ్బులు లేకపోవుట వారి దేవుని కృప. ఐగుప్తులో నుండి పశువులకు మనుషులకు చావు వచ్చెను. దేవుడు తరుణముపై తరుణమిచ్చెను గాని ఐగుప్తీయులు మనస్సు మార్చుకొనలేదు. ఇందులో కూడా దేవుని కృప మనకు కనబడుచున్నది. దేవుడు అవిశ్వాసులకు కూడా తన కృప చూపెను. అది వరకు మంత్రజ్ఞులు మోషే చేసిన అద్భుతములలో కొన్ని చేయగలిగిన వారు అన్నీ చేయలేకపోయినారు. వారు దేవుని శక్తి చూసి భయపడినారు. అలాగే ఇప్పుడు లోకములోని అవిశ్వాసులు దైవశక్తి లేకపోయినా తమ పనులలో నెగ్గకుంటూ వస్తున్నారు. కానీ అవిశ్వాసులైన వారు రానయ్యున్న ఏడేండ్లు మహాశ్రమలు తప్పించుకొనలేరు, సహించలేరు, తాళలేరు. ఐగుప్తులో జరిగినటువంటి శ్రమల కన్నా ఈ శ్రమలు అధికముగా ఉండును. మనిషిలో దేవుడు పెట్టినవి రెండు కళలు: 1 జ్ఞానము, 2 హృదయము. ఐగుప్తులో కలిగిన శ్రమలు వారి జ్ఞానమునకు అర్థమైనవి గాని మనస్సులో నొచ్చుకోదగినంత కలగలేదు. గాని ఏడేండ్ల శ్రమల కాలంలో జరిగే మహాశ్రమలకు మనస్సు నొచ్చుకొనలేదు. ఐగుప్తులోనున్న తెగుళ్లకు ఫరో హృదయము నొచ్చుకొనగాని మారు మనస్సు పొందలేదు. అలాగే ఇప్పుడును మనము మారు మనస్సు నొందవలెనని దేవుడు శ్రమలు పంపెను గాని జనులు మారు మనస్సు పొందరు. ఫరోలోనున్న దుర్గుణములు: 1 దేవుని జనులను తృణీకరించుట. 2 హెబ్రీయుల దేవుని తృణీకరించుట. 3 కలిగిన శ్రమలను బట్టి మనస్సును కఠినపరుచుకొనుట.
శ్రమలు వచ్చినప్పుడు దేవుడెందుకు ఊరుకొనవలెనని విశ్వాసులను అవిశ్వాసులను ప్రశ్న వేయుదును. 1. దేవుడు తన బలమును చూపించుటకును. 2. దేవుని బలము లోకములోని వారందరూ తెలుసుకొనుటకును. 3. యెహోవాయే దేవుడని తెలుసుకొనుటకును. 4. దేవుని నామమున భూలోకమంతా ప్రచురింపబడుటకు దేవుడు ఊరుకొనును. ఇప్పుడు రాకడ కాలము. ఈ రాకడ కాలమందు భూలోకమంతటా రాకడను గూర్చిన సువార్త సంపూర్ణముగా ప్రకటింపవలెను. 1000 ఏండ్లు పరిపాలనా కాలములో సంపూర్ణ సువార్త అన్ని భాషలలో అన్ని ప్రాంతములలో ముందుగానే సువార్త ప్రకటింపబడవలెను. రాకడ వార్త ప్రకటించే విశ్వాసులు అన్ని భాషలలోనూ మాట్లాడుదురు. ఈ కాలమందు సంపూర్ణ రాకడ వార్త సర్వజనాంగమునకు విశ్వాసులు బోధింతురు. ఋషులైన వారు తమ తమ గుహలను విడిచిపెట్టి బయటకు వత్తురు. ఇది బైబిల్లోని లేదు కానీ సంఘ చరిత్రను బట్టి మనము తెలుసుకొనవలగలుగుచున్నాము. 1. యూదులను ఏర్పరచుట ప్రభువు లోకములో జన్మించుట కొరకు. 2. విశ్వాసులను ఏర్పరచుట రాకడ వార్త అంతటా ప్రకటించుటకు. 3. అబ్రహాము ఏర్పరచుట అట్టి విశ్వాసము అందరూ కలిగియుండుటకు. 4. మోషే ఏర్పరచుట దేవుని హృదయములోనిది బయలుపరచుటకు. 5. యెహోషువ ఏర్పరచుట దేవుని బిడ్డలకు దేశమును స్థిరపరచుట. 6. పేతురు ఏర్పరచుట యూదులను దేవుని సంఘములో చేర్చుటకు. 7. పౌలు ఏర్పరచుట అన్యులను దేవుని సంఘములో చేర్చుటకు. 8. యోహాను ఏర్పరచుట ప్రకటన వ్రాయుటకు. 9. ఫరో ఏర్పరచుట దేవుని బలమును చూపుటకును లోకమంతటా దేవుని నామము ప్రకటించుట కొరకు దేవుడు ఏర్పాటు చేసెను. దేవుడు చివరి వరకు ఊరుకొనడు గాని కొంతకాలము మట్టుకే ఊరుకొనును. నిర్గమకాండము 9వ అధ్యాయములో ఐగుప్తులైన వారు దేవుని అద్భుతములను చూచి భయపడిరి. అలాగే ఇప్పుడును అన్యులు దేవునికి భయపడుచున్నారు. కొందరు రాకడకు సిద్ధపడుచున్నారు. గనుక ఆయన మనలను ఏ పని కొరకు సిద్ధపరచునో పని మనము చేయవలెను. రాకడకు సిద్ధపడుచు ఇతరులను సిద్ధపరచే పని మనందరి ముందు ఉన్నది. అనగా ఆ పనియే ఆయన మనందరి కొరకు సిద్ధపరచుదై ఉన్నది దీవెన. గనుక ఆ పనినే అందుకొని ఆయన రాకడను ఈ లోకమునకు కనపరచు సూచనలుగా నేటి దిన ధ్యానమును బట్టి పరిశుద్ధాత్ముడు మిమ్ములను సిద్ధపరచునుగాక. ఆమేన్.